జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
నమస్తే, welcome to iDream. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా వర్షము, మొంథా తుఫాన్ రాబోతోంది రాబోతుంది అంటే ఏపీ మీద ఇంపాక్ట్ ఆల్రెడీ చూయించేసి ఇప్పుడు తెలంగాణలోకి ఎంట్రీ ఇచ్చింది. సో అది స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఐఎండి ఇంకో హెచ్చరిక కూడా ఇచ్చింది ఏంటి అని అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ రావచ్చు కొన్ని జిల్లాల్లో అనేది కూడా ఇప్పుడు వార్నింగ్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్. అట్లాగే కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. సో ఏ ఏ జిల్లాలకు ముప్పు ఉంది, నిజంగా ఫ్లాష్ ఫ్లడ్స్ రాబోతున్నాయా, హైదరాబాద్ సిటీలో ఏంటి సిచ్యువేషన్, WeatherReport ఏం చెప్తోంది, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వెదర్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే sir. Yes sir. Sir, WeatherReport ఏం చెప్తోంది సార్? పొద్దున్న లేసి చూసేసరికి పూర్తిగా హైదరాబాద్లో మొత్తం వెదర్ కూల్ అయిపోయింది, వర్షం పడుతూనే ఉంది. భారీ వర్షం నమోదైందా హైదరాబాద్లో? భారీ వర్షం పడుతోందా? ఇప్పటి వరకు ఎన్ని సెంటీమీటర్స్ల వర్షపాతం నమోదైంది సార్?
మనకి నిన్న రాత్రి సమయంలో ఈ తీవ్ర తుఫాను మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో 2 రోజుల నుంచి మనకి తుఫాను ఉంది తెలుసు. అది నిన్న మనకి తీవ్ర తుఫానుగా మారింది. నిన్న రాత్రి సమయంలో మనకి కోస్తా ఆంధ్ర తీర ప్రాంతంలో నర్సాపురం ప్రాంతంలో తీరాన్ని దాటింది. తీరాన్ని దాటిన తర్వాత అలాగే వాయువ్య దిశలో ప్రయాణిస్తూ గ్రాడ్యువల్ గా వీకెన్ అయిపోతాయి సిస్టమ్స్ తీరాన్ని దాటినాక. సో తీవ్ర తుఫాను స్థాయి నుంచి ఈ ఉదయం మార్నింగ్ 5:30కి తుఫాను స్థాయికి బలహీనపడింది. బలహీనపడి మన తెలంగాణ బార్డర్స్ కి చేరుకుంది మార్నింగ్ 5:30కి. ఫర్దర్ మళ్ళీ 8:30 9 o'clock డేటాను బట్టి ఇది మరొక స్టెప్ కూడా వీకెన్ అయ్యి తీవ్ర వాయుగుండంగా మారి తీవ్ర వాయుగుండంగా ప్రస్తుతం తెలంగాణలోకి ఎంటర్ అయింది. భద్రాద్రి కొత్తగూడెం ఆ ప్రాంతంలో మనకి తెలంగాణలోకి ఎంటర్ అయింది. తెలంగాణలోకి ఎంటర్ అయ్యి మనకి ఈస్ట్ తెలంగాణ మీదుగా ప్రయాణం చేసి ఈస్ట్ తెలంగాణ తర్వాత నార్త్ ఈస్ట్ తెలంగాణ మీదుగా ప్రయాణం చేసి ఈ రోజు రాత్రి రేపు ఉదయానికి ఇది దక్షిణ ఛత్తీస్గఢ్లోకి ప్రవేశిస్తుంది. అయితే మరొక 4-5 గంటల్లో ఇది మరొక స్థాయి కూడా వీకెన్ అయ్యి వాయుగుండం స్థాయికి, ప్రస్తుతం తీవ్ర వాయుగుండం, నెక్స్ట్ స్టేజ్ నెక్స్ట్ లోవర్ స్టేజ్ అన్నమాట. నెక్స్ట్ లోవర్ స్టేజ్ వాయుగుండం. వాయుగుండం కూడా వీకెన్ అవుతుంది. జనరల్ గా మనకి సైక్లోన్స్ వచ్చినప్పుడు మనకి తీరాన్ని దాటిన రోజు కాకుండా ఆ తీరాన్ని దాటిన ప్రదేశం నుంచి మనకి తెలంగాణలో నెక్స్ట్ డేనే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది.
Okay
ఎందుకంటే నెక్స్ట్ డే ఇదర్ తెలంగాణకి ఆనుకుని ప్రయాణించడం కానీ లేదా తెలంగాణ మీదుగా ప్రయాణించడం కానీ జరుగుతుంది. మనకి కాకినాడ విశాఖపట్నం మధ్యన దాటినట్టయితే తెలంగాణకు ఆనుకుని వెళ్ళిపోయేది. అప్పుడు ఓన్లీ ఒక కొన్ని డిస్ట్రిక్ట్లకు మటుకే ఎఫెక్ట్ ఉండేది. అయితే అనుకున్న ప్రదేశం కంటే ఒక 200 కిలోమీటర్ల దిగువగా ఇంచుమించు నరసాపురం ప్రాంతంలో తీరాన్ని దాటడం వల్ల ఇది తెలంగాణ మీదుగా ప్రయాణిస్తుంది. తెలంగాణ మీదుగా ప్రయాణిస్తున్నందున మరికొన్ని జిల్లాలకి మనకి ఈ రోజు వర్ష సూచన ఉంది. ఈ రోజు మనం ఒక 3 జిల్లాలకి రెడ్ అలర్ట్, ఒక 12 జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్, ఒక 8 జిల్లాలకి ఎల్లో అలర్ట్ పెట్టడం జరిగింది.
okay, red alert red zone లో ఏ జిల్లాలు ఉన్నాయి సార్?
మనకి రెడ్ అలర్ట్ ఈ రోజు వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ ఈ జిల్లాలకి రెడ్ అలర్ట్ పెట్టడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మనకి ఈ ఆదిలాబాదు, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఇటు సూర్యాపేట ఈ జిల్లాలన్నిటికీ కూడా ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. రెడ్ అలర్ట్ ఉన్న జిల్లాల్లో 20 సెంటీమీటర్ల పైబడి వర్షపాతం పడే అవకాశం ఉంటుంది. అలాగే ఆరెంజ్ అలర్ట్ పెట్టిన దగ్గర మనకి 12 నుంచి 19 సెంటీమీటర్ల వరకు వర్షపాతము. ఈ రెండు రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ ఉన్న రెండు జిల్లాల్లోనూ కూడా ఈదురుగాలుల వేగం 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉంది.
ఇప్పుడు తీవ్ర తుఫాను ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ అయిందో సార్, జనరల్లీ ఆ ల్యాండ్ ఫాల్ అయిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు మనకు ఆ టోటల్ ఇంపాక్ట్ కూడా తెలంగాణ మీద కూడా కనిపించిందా? అంటే ఈ 3 డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో రెడ్ జోన్ లో ఆ ఇంపాక్ట్ అయినా అది?
మనకి తుఫాను యొక్క అవుటర్ బ్యాండ్స్ అనేవి, ఇది తుఫాను యొక్క డయామీటర్ అది తీవ్ర తుఫాన్గా ఉన్నప్పుడు ఇంచుమించు 250-300 కిలోమీటర్ల వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. సెంటర్ నుంచి 200 నుంచి 300 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ అవుటర్ బ్యాండ్స్ నుంచి గ్రాడ్యువల్ గా సెంటర్కి వెళ్లే కొద్దీ ఎఫెక్ట్ పెరుగుతుంది. సెంటర్ లో actual eye of the cyclone అని అంటాము, అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ ఏమీ వర్షం ఉండదు, గాలి ఉండదు. అయితే ఈ I gradual గా మూవ్ అవుతూ ఉంటుంది. ఒక ఇప్పుడు వాయువ్య దిశలో మూవ్ అవుతుంది అంటే ఐ మూమెంటే మనం చెప్పేది. I moment అట్లా ఆ ఐ చుట్టూ ఉన్న ఏరియాలో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు. ఈ బెల్ట్ కూడా షిఫ్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది స్టేషనరీగా ఒకే దగ్గర ఉండదు కాబట్టి గంటకి 15 కిలోమీటర్లు ఇంచుమించు వేగంతో మూవ్ అవుతుంది వాయువ్య దిశలో, నార్త్ వెస్టర్లీ డైరెక్షన్ లో మూవ్ అవుతుంది కాబట్టి ఆ రెయిన్ఫాల్ బెల్ట్ కూడా అట్లా మూవ్ అవుతూ వెళ్తుంటుంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో చాలా చోట్ల రెయిన్ఫాల్ తగ్గిపోతుంది, తెలంగాణలో పెరుగుతుంది.
తెలంగాణలో ఎక్కడ పెరిగే అవకాశం ఉంది సార్? ఇప్పుడు రెడ్ జోన్ కి సంబంధించిన 3 జిల్లాలు కాకుండా ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదవ్వచ్చు సార్?
మనకి ముఖ్యంగా ఈస్ట్ తెలంగాణలో ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందండి. అంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము, అట్లాగే మన రెడ్ జోన్ పెట్టిన 3 జిల్లాలు, అలాగే ఆ సరౌండింగ్స్ లో ఉన్న జిల్లాలు, ఇప్పుడు మనకి సూర్యాపేట, నల్గొండ, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఇలా మనకి ఈశాన్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మ్యాక్సిమం దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. మన సెంట్రల్ తెలంగాణలో వచ్చి ఇటు సిద్దిపేట, హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి, మన రంగారెడ్డి జిల్లాల్లో ఇంచుమించు భారీ వర్షం వరకు, అంటే 7 నుంచి 12 సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో పడే అవకాశం ఉంటుంది. అయితే మాక్సిమం ఎఫెక్ట్ మనకి ఈశాన్య జిల్లాలు, ఇటు వరంగల్ నుంచి ఈశాన్య జిల్లాలు, తూర్పు జిల్లాల్లో మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. ఈ ఎఫెక్ట్ సాయంత్రానికి పైకి పెరుగుతుంది. ఇక్కడ తగ్గిపోయి మనకి ఇది పైకి మూవ్ అవుతుంది కాబట్టి పైన మనకి ఆదిలాబాదు, కుమరం భీం, మంచిర్యాల అటు సైడ్కి మనకి ఈ రాత్రికి ఆ సైడ్ మనకి ఎఫెక్ట్ పెరుగుతుంది. అయితే సిస్టమ్ కూడా గ్రాడ్యువల్ గా వీకెన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఉన్నంత ఎఫెక్ట్ ఉండదు. అలా గ్రాడ్యువల్ గా రెయిన్ఫాల్ కూడా తగ్గిపోతూ వెళ్తుంది.
ఎస్ సార్, మొన్నటి వరకు కూడా వర్షాలు పడ్డాయి సార్ మన తెలంగాణలో. అన్ని చెరువులు కానీ డ్యామ్స్ కానీ అన్ని కూడా ఫిల్ అయిపోయి ఉన్నాయి. ఎక్కడైతే పడుతుందో మళ్ళీ ఈ తుఫాన్ ఇంపాక్ట్ మళ్ళా అదే డిస్ట్రిక్ట్స్ మీద కనిపిస్తోంది. ఏంటి సార్ డ్యామ్స్ సిచ్యువేషన్ కానీ చెరువుల సిచ్యువేషన్స్ కానీ ఎట్లా ఉంది సార్?
మీరు అన్నట్టు మనకి గత 3-4 వారాలు బట్టి కంటిన్యూస్ రెయిన్స్ పట్టము, అన్ని చోట్ల రిజర్వాయర్స్ అన్ని నిండి ఉన్నాయి, అట్లాగే చెరువులు, తటాకాలు అన్ని నిండి ఉండటం వల్ల ఈవెన్ హెవీ రెయిన్ఫాల్ కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం ఇప్పుడు వెరీ హెవీ రెయిన్ అంటే 19 సెంటీమీటర్ల వరకు, అలాగే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ కూడా 2-3 జిల్లాల్లో మనం వార్నింగ్ ఇచ్చినందున ముఖ్యంగా మనకి తూర్పు తెలంగాణ, ఈశాన్య తెలంగాణ, మన గోదావరి పరివాహక ప్రాంతం, ఆ ప్రాంతంలో కొంచెం ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా అవకాశం ఉందని మనం వార్నింగ్ పెట్టడం జరిగింది.
ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఏం జరగచ్చు సార్? అంటే ఇన్ జనరల్లీ ఫ్లడ్స్ అంటే ఎన్ని క్యూసెక్కుల వాటర్ ఓటేసారి రావచ్చు?
అంటే మనకి ఫ్లడ్స్ అంటే కరెక్ట్ మెజర్మెంట్ తెలుస్తుంది. ఫ్లడ్స్ అంటే మనం ఇప్పుడు గోదావరిలో ఇన్ని క్యూసెక్కుల నీరు పలానా డ్యామ్ నుంచి ఎక్సెస్ వదిలేశారు, అది వస్తుంది అని తెలుస్తుంది. ఫ్లాష్ ఫ్లడ్ అంటే ఏంటంటే సడన్ గా ఏదైనా కట్ అయితే అది ఎంత వస్తుంది అన్నది మనం చెప్పలేము. ఇప్పుడు ఎక్కడో పెద్ద చెరువు ఉంది, అందులో ఉన్న వాటర్ ఈ హెవీ రెయిన్ఫాల్ వల్ల అక్కడ గట్టు తెగినట్టయితే ఆ వాటర్ సడన్ గా వస్తుంది, అది ఊహించలేము అనమాట. అది అందుకని వాటిని ఫ్లాష్ ఫ్లడ్ అంటాము.
ఓకే.
ఈ ఫ్లాష్ ఫ్లడ్ వల్ల ఏంటంటే మనం అలర్ట్ గా ఉంటాం తప్పించి కరెక్ట్ గా అది జరుగుతుందని గ్యారంటీ ఏం లేదు. బట్ జరిగే అవకాశం ఉంది, భారీ వర్షం, అత్యంత భారీ వర్షం ఉంది కాబట్టి ఆల్రెడీ నిండి ఉన్నాయి కాబట్టి అది జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలర్ట్ గా ఉండమని మనం ఇప్పుడు state disaster relief authority, national disaster relief authority వీరందరికీ కూడా గత 5 రోజుల ముందు నుంచి ఈ తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావం ముఖ్యంగా మనకి ఈశాన్య తెలంగాణ, తూర్పు తెలంగాణ మీద ఉంటుందన్న సంగతి గత 4-5 రోజుల నుంచి మనం రెగ్యులర్ బులెటిన్స్ లో అందరికీ తెలియజేయడం జరుగుతుందండి. అందరూ అలర్ట్ గానే ఉన్నారు కూడా.
హైయెస్ట్ రెయిన్ఫాల్ ఇప్పటి వరకు ఎక్కడ నమోదైంది సార్?
మనకి ఈ రోజు మార్నింగ్ 8:30 నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇటు వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ ప్రాంతం అంతా కూడా 10 సెంటీమీటర్లు దాటి 11 నుంచి 12 సెంటీమీటర్ల వరకు ఆల్రెడీ రికార్డ్ అయింది. ఇది మరొక 2-3 గంటలు కూడా ఇక్కడ ఇదే ప్రాంతంలో వర్షపాతం కంటిన్యూ అయ్యి గ్రాడ్యువల్ గా సాయంత్రానికి ఉత్తర తెలంగాణ వైపు మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాంతం అంతా కూడా మనకి అతి భారీ, అత్యంత భారీ వర్షాలు పడినట్టే లెక్క.
ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతాల సిచ్యువేషన్ ఏంటి సార్? ఎందుకంటే రెండు జంట జలాశయాలకు సంబంధించిన గేట్స్ ఓపెన్ చేసినట్టుగా చెప్తూ ఉన్నారు సార్. సో హైదరాబాద్ లో మళ్ళీ ఇంకోసారి ఈ మూసీ పరివాహక ప్రాంతాలని అలర్ట్ చేశారా, ఏంటి పరిస్థితి?
అయితే మనకి ఇప్పుడు ఈ జంట జలాశయాల యొక్క ఈ క్యాచ్మెంట్ ఏరియా చూసినట్టయితే ఎక్కువగా వికారాబాదు, సంగారెడ్డి అటు సైడ్ ఉంటుంది. లక్కీగా మనకి ఆ సైడ్ మరీ పెద్దగా అతి భారీ వర్షాలు అవి లేవు, మోడరేట్ రెయిన్ఫాల్ ఉంటుంది అటు సైడ్. అయితే మన సిటీలో పడిన రెయిన్, మన సిటీలో రెయిన్ పడిన రెయిన్ వల్ల ఏంటంటే యాక్చువల్గా మన సిటీలో ఏమాత్రం నిల్వ ఉండదు. వచ్చిన నీరంతా డ్రైన్ల ద్వారా వీటి ద్వారా మూసీలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే కాంక్రీట్ జంగిల్ ఇది, ఇక్కడ ఎవరికి కూడా పెర్కులేషన్ పిట్స్ ఇటువంటివి ఏమీ లేవు. వచ్చిన వాటర్ మోర్ దాన్ 90% మీరు ఓపెన్ ఏరియాలో పడిన నీరు అక్కడ కొంత అబ్జార్బ్ అవుతుంది, కొంత రిటైన్ అవుతుంది. అటువంటి సిచ్యుయేషన్ ఉంటుంది రూరల్ డిస్ట్రిక్ట్స్ లో. వేరాజ్ సిటీలో ఏంటంటే about 80 to 90% of the rain drain లోకి వెళ్ళిపోయి మూసీలో కలుస్తుంది. కాబట్టి మనకి ఈ 3 జిల్లాల్లో పడిన రెయిన్ వల్లే కొంచెం ఇది ఉంటుంది. కానీ జనరల్ గా మనకి క్యాచ్మెంట్ ఏరియా అయినటువంటి వికారాబాద్ ప్రాంతంలో మనకి అతి భారీ వర్షాలు అటువంటివి లేవు. జస్ట్ మోడరేట్ రెయిన్ఫాల్ అనేది ఈ రోజు స్టేట్ లో అన్ని ప్రాంతాల్లోనూ ఉంది. అలాగే అక్కడ కూడా 4-5 సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం మటుకే ఉందండి.
ఎస్ సార్, ఇప్పుడు హైదరాబాద్ పర్టికులర్ గా హైదరాబాద్ గురించి మాట్లాడితే సార్, మార్నింగ్ నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. కూల్ వెదర్ కంటిన్యూ అవుతోంది. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా హైదరాబాద్ లో పొద్దున్న లేసి నుంచి ఇంత వర్షం పడుతుందా అని. ఇంకెన్ని గంటల పాటు పడే అవకాశం ఉందండి సార్? ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్స్ ఉన్నాయి సార్.
హైదరాబాద్ లో ఈ రోజు సాయంత్రం రాత్రి ఇంచుమించు 8 గంటల వరకు మనకి అడపాదడపా స్పెల్స్, అంటే ఇది ఏంటవుతుందంటే సిస్టమ్ తో రిలేటెడ్ రెయిన్ కంటిన్యూస్ గా కాకుండా ఒక 2-3 గంటలు ఒక స్పెల్ పట్టము, మళ్ళీ గ్యాప్ ఇవ్వడము, మళ్ళీ పట్టము, ఈ బ్యాండ్స్ ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటాయి. సో ఆ రకమైన సిచ్యుయేషన్ మనకి ఇంచుమించు సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు మనకి అరౌండ్ 4 to 5 centimetres continuous గా రెయిన్ పడుతున్నప్పటికీ మరీ అంత ఇంటెన్స్ స్పెల్స్ లేవు.
ఒక 4 to 5 centimetres నగరంలో వివిధ ప్రాంతాల్లో పడినట్టు సమాచారం ఉంది. అరౌండ్ 7 to 12 centimetres లోపులోనే మనకి సిటీలో ఈ రోజు వర్షపాతం ముగిసే అవకాశం ఉంది.
ఎస్ సార్, ఈ ఎఫెక్ట్ ఈ వెదర్ కి సంబంధించి ఇంకొక 2 డేస్, కమింగ్ 2 డేస్ లో ఎట్లా ఉండొచ్చు సార్?
మనకి ఈ రోజు రాత్రి సమయానికి, అర్ధరాత్రి సమయానికి మనకి ఇంచుమించు తెలంగాణలో ఒక మోర్ దాన్ 50% రెయిన్స్ తగ్గిపోతాయి. అయితే నార్త్ తెలంగాణలో రేపు కూడా ఎఫెక్ట్ ఉంటుంది. మన ఎడ్జసెంట్ ఛత్తీస్గఢ్ లో సిస్టమ్ ఉంటుంది కాబట్టి నార్త్ తెలంగాణలో ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, ఇటు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, రాజన్న సిరిసిల్ల, ఈ కరీంనగర్, పెద్దపల్లి ఈ ప్రాంతంలో రేపు సాయంత్రం వరకు కూడా అడపాదడపా రెయిన్స్ పడతాయి. అయితే అక్కడ కూడా ఇంటెన్సిటీ ఈ రోజు ఉన్నంత ఉండదు, రేపు కూడా తగ్గిపోతుంది. రేపు రాత్రి నుంచి ఇంకా ఎల్లుండి నుంచి మనకి సన్నీ డేస్ అలాగే మనకి శీతాకాలం ప్రారంభం అవ్వాలంటే ఈ క్లౌడీనెస్ తగ్గిపోవాలి పూర్తిగా. నైట్ టైం క్లౌడీనెస్ ఉంటే నైట్ టెంపరేచర్స్ తగ్గవు. సో మనకి నైట్ టెంపరేచర్స్ ఇప్పుడు మనకి 19 డిగ్రీస్ నుంచి 24 డిగ్రీస్, 23 డిగ్రీస్ వరకు కూడా కంటిన్యూ అవుతున్నాయి. మనకి ఒక 2-3 రోజులు క్లౌడ్లెస్ నైట్ ఉంటే మనకి మళ్ళీ నైట్ టెంపరేచర్స్ ఫాల్ అయ్యి నవంబర్ 3rd week, 4th week నాటికి చలికాలం మళ్ళీ చలి అనేది మనము రావడం చూస్తామండి.
ఇన్ జనరల్లీ సార్, ఇట్లాంటి తుఫాన్ కి సంబంధించి అంటే ఈ తుఫాన్లు రావచ్చు అని ఎన్ని డేస్ ముందు తెలియవచ్చు సార్? మళ్ళీ ఏమైనా ఇట్లాంటి తుఫాన్లు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్ కమింగ్ డేస్?
మనకి ఈ అక్టోబర్ మనకి తుఫాన్లు అనేవి అన్ని నెలల్లోనూ రావండి. తుఫాన్లు సీజన్ ఉంటుంది, అంటే అనుకూల పరిస్థితులు ఉన్న నెలలు. అనుకూల పరిస్థితులు ఉన్న నెలలు మనకి ఏప్రిల్ అండ్ మే, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఈ ప్రాంతంలో మనకి బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడితే అవి తుఫాన్లుగా బలపడటానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సో ఇటువంటి అనుకూలమైన వాతావరణం ఉన్నప్పుడు మనము ఇవి కొన్ని ఈ సిస్టమ్స్ ఏంటంటే మనకి మాన్సూన్ లో కోస్ట్ కు దగ్గరగా ఏర్పడతాయి లో ప్రెషర్స్. అయితే ఈ సమయంలో ఏంటంటే మనకి కోస్ట్ నుంచి 1000 కిలోమీటర్ల అవతల అండమాన్ సముద్రంలో మన అండమాన్ నికోబార్ దీవుల సమీపంలో అల్పపీడనాలుగా ఏర్పడి అక్కడి నుంచి 1000 కిలోమీటర్స్ ప్రయాణించి మన తీరానికి చేరుకుంటే ఈ దీనికి దానికి 4-5 రోజుల సమయం పడుతుంది. ఆ 4-5 రోజుల సమయంలో అది అల్పపీడనం నుంచి అది తీవ్ర అల్పపీడనం, వాయుగుండం, తీవ్ర వాయుగుండం, cyclone, severe cyclone, very severe cyclone, super cyclone, ఇన్ని స్థాయిలు దాటుకుని రావడం జరుగుతుంది. ఈ వీటన్నిటికీ కూడా వాటికి సముద్రం నుంచి ఎనర్జీ వస్తుంది. ఆ సముద్రం నుంచి ఎనర్జీ ఉన్నంత వరకు, అంటే ఎన్ని ఎక్కువ రోజులు సముద్రంలో ఉంటే అంత అనుకూలం. అలాగే సీ వాటర్ టెంపరేచర్ కూడా మనకి 25 డిగ్రీల నుంచి 28 డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు ఈ తుఫాన్లు అనేవి బలపడటానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఏప్రిల్ మే నెల, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లు వీటికి అనుకూలం. అలాగే పైన మనకి ఈ గాలి కూడా ఇది మనకి సముద్ర మట్టం నుంచి 15 కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా ఈ సర్క్యులేషన్ అనేది ఉంటుంది. సో ఆ ఎత్తులో వరకు కూడా మనకి ఈ గాలిలో స్పీడ్ అండ్ డైరెక్షన్ లో తేడాలు ఉండకూడదు. మనకి మాన్సూన్ సీజన్ లో ఏంటంటే విండ్ షియర్ అంటాం. అంటే కిందనున్న గాలి వేగం వేరు, పైనున్న గాలి వేగం వేరు, డైరెక్షన్ వేరు. అలాంటప్పుడు మనకి సైక్లోన్లు బలపడవు. అక్కడ ఏంటంటే మనకి మాక్సిమం డిప్రెషన్ స్థాయి వరకే వెళ్తాయి. అయితే అక్టోబర్ నెలలో మనకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు మనకి లేటెస్ట్ టెక్నాలజీ వల్ల ఏంటంటే మనం ఇంచుమించు ఒక 7 నుంచి 8 రోజుల ముందే అల్పపీడనం అది ఉపరితల ఆవర్తనంగా మొదట స్టార్ట్ అవుతుంది. మనకి అండమాన్ సముద్ర ప్రాంతంలో 1000 కిలోమీటర్ల అవతల అక్కడ ఉన్నప్పుడే మనం అంటే ఈ సీజన్ లో అక్కడ ఏర్పడితే మనకి సైక్లోన్ గా బలపడుతుంది అన్న అవగాహన మనకు ఉండటం వల్ల, అలాగే టెక్నాలజీ కూడా ఉండటం వల్ల ఇప్పుడు satellite pictures, radars, numerical weather prediction ఇటువంటి టూల్స్ ద్వారా మనం ఒక 7-8 రోజుల ముందే వీటిని చెప్పగలుగుతున్నాం. 5 రోజులు 6 రోజులు అరౌండ్ 500 to 500 600 kilometres దూరానికి వచ్చిన తర్వాత మనం క్లియర్ గా ట్రాక్ కూడా ఇచ్చేస్తున్నాం. ఇది ఎక్కడ దాటుతుంది, దాని ఇంటెన్సిటీ ఎంత ఉంటుంది, తీరం దాటే సమయానికి తీవ్ర తుఫాన్ అవుతుందా, అతి తీవ్ర తుఫాన్ అవుతుందా, గాలుల వేగం ఎంత ఉంటుంది అన్నది 4 నుంచి 5 రోజుల ముందే మనం చెప్పగలుగుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ప్రస్తుతం వచ్చిన తుఫాన్లో మనకి ప్రాణ నష్టం అనేది ఆల్మోస్ట్ నిల్లుకి వచ్చేసాం. అయితే మనం ఈ విండ్స్ ని నిరోధించలేం కాబట్టి ఆ ఆస్తి నష్టము అనేది అంటే ఇది చిన్న చిన్న నిర్మాణాలు కూలిపోవడము, ఈ ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోవడము, అటువంటి వాటిని మనం నిరోధించలేం కాబట్టి అటువంటి ఆస్తి నష్టం జరుగుతుంది, అలాగే పంట నష్టం జరుగుతుంది తప్పించి ప్రాణ నష్టం అనేది పూర్తిగా ఆల్మోస్ట్ నిల్లుకి వచ్చేసామండి.
Yeah.
లేటెస్ట్ టెక్నాలజీ మనకి దానివల్ల ఉపయోగపడుతుంది.
లాస్ట్ my question is, అంటే చాలా పెద్ద ఎత్తున ప్రచారం ఏం జరుగుతుంది అని అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ రావచ్చు అని ఐఎండి ఒక వార్నింగ్ ఇచ్చింది కాబట్టి మరి ఎక్కడ ఉంటది ఆ ఇంపాక్ట్, ఎట్లా ఏంటి అనేది కూడా ఒక worry sir.
Flash floods అనేవి ఇప్పుడు నేను చెప్పినట్టు ఇది మనం కరెక్ట్ గా ఈ ఏరియాలో వస్తుందని చెప్పడానికి లేదండి. ఎందుకంటే అవకాశం ఉంది, అన్ని ఆల్రెడీ జలాశయాలు నిండి ఉన్నాయి కాబట్టి మాక్సిమం రెయిన్ ఏ రీజియన్ లో పడుతుందో ఆ రీజియన్ లో ఏవైనా జలాశయాలకి గట్లు తెగితే అవకాశం ఉంది తప్పించి ఇక్కడ డెఫినెట్ గా ఫ్లాష్ ఫ్లడ్ వచ్చేస్తుంది అని చెప్పి, ఫ్లాష్ ఫ్లడ్ అంటే అది పేరే ఫ్లాష్ ఫ్లడ్, అంటే అది తెలియకుండా వస్తుంది కాబట్టి ఫ్లాష్ ఫ్లడ్. సో ఏంటంటే మనకి అత్యధిక వర్షపాతం పడి ఆల్రెడీ అక్కడ జలాశయాలు నిండి ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మనకి తూర్పు తెలంగాణ, ఈశాన్య తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ అవకాశం ఉంది.
Yes sir, thank you sir, thank you so much.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.